కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరంలో గల సాయిబాబా ఆలయంలో కార్తీక మాసం పురస్కరించుకుని 10,000 మందికి మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని భక్తుల సహకారంతో నిర్వహించిన సాయిబాబా ఆలయ కమిటీ ఈ మహా అన్నదాన సమారాధన కార్యక్రమంలో పాల్గొన్న ప్రత్తిపాడు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు, జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ స్వామివారిని దర్శించుకుని అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు తగిన ఏర్పాట్లు చేశారు. అయ్యప్ప స్వామి భక్తులకు, శివస్వామి భక్తులతో శేషుబాబు గృహంలో ఏర్పాట్లు చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కిర్లంపూడి గ్రామంలో సాయిబాబా గుడిలో ఇవాళ అన్నదానం జరుగుతుందండి. సాయిబాబా అంటే ఎవరో తెలియని రోజుల నుంచి కూడా మా ఊర్లో సాయిబాబా గారిని పూజించడం జరుగుతుందండి. నేను పుట్టక ముందు నుంచి కూడా ఈ అన్నదాన కార్యక్రమం గుడి కమిటీ వాళ్ళు నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాప్రసాదాన్ని అందరూ స్వీకరించి సాయిబాబా దీవెనలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
కిర్లంపూడి మండలం జగపతినగరం గ్రామంలో వెలిసిన షిరిడి సాయిబాబా ఆలయంలో ప్రతి సంవత్సరంలో భాగంగా మహా అన్నదాన కార్యక్రమం సాయిబాబా కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. గత 40 సంవత్సరాలుగా ఈ అన్నదాన కార్యక్రమం దినదిన అభివృద్ధి చెందుతూ వేలాది మందికి అన్నదానం చేయడం చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ కూడా ఈ ప్రసాదాన్ని సేకరించి ఆ సాయిబాబా గారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాం. జై సాయిబాబా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కిర్లంపూడి గ్రామంలో సాయిబాబా గారు గుడిలోని ఈరోజు అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ గ్రామంలో ఉన్న పెద్దలు అందరూ, గుడి కమిటీ వాళ్ళు అందరూ కూడా కలిపి ఈ అన్న సంతర్పణ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను కూడా వచ్చి కొంచెం ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొనడానికి రావడం జరిగింది. అలాగే ఈ యొక్క సేవా కార్యక్రమాలు ప్రతి గ్రామంలో కూడా సాయిబాబా గారి పేరు మీద బాగా జరగాలని, అలాగే ఈ సుమారు 10,000 మందికి అన్న సంతర్పణ చేయడం అంటే మాటలు కాదు. అందరూ గ్రామస్తులు అందరూ కూడా కలిపి ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాం.